Devi cooking world ఈరోజు కూర ఏమంటున్నాం అంటే vankaya కొబ్బరికాయ వేపిడి. తెల్ల వంకాయలను కొబ్బరికాయని వేపిడి వండుతున్నాం. ఎలా వండాలో చూపిస్తున్నాం. తెల్ల vankaya అయితే బాగుంటుంది అన్నమాట. ఎలా వండుతారో చూపిస్తాను చూడండి.
కొబ్బరికాయ ఫ్రై
vankaya కొబ్బరికాయ కూరకి ఫ్రైకి ఏం కావాలో చూపిస్తున్నాను చూడండి. పోపులు శనగపప్పు ఒక స్పూన్డు, మినపప్పు ఒక స్పూన్డు, జీలకర్ర కొంచెం, ఆవాలు కొంచెం. నువ్వు కొబ్బరి కూర ముక్కలు చూపించాం కదా ఇందాక, అది కోరేసి ఉంచుకున్నాం.
మిక్సీ పెట్టేసుకున్నాం.
తర్వాత కరివేపాకు, కొత్తిమీర, 4 ఎండుమిరపకాయలు, 3 పచ్చిమిరపకాయలు కోసుకున్నాం. 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అన్నమాట ఇది. చిన్న అల్లం ముక్క, ఒక 5 ఏమో ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఇంకా 5 ఎల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాం. ఉప్పు నీటిలో వేసామన్నమాట. ఉప్పు నీటిలో వేస్తే నల్లగా అవ్వకుండా ఉంటాయి వంకాయలు, చేదు కూడా రాదు. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తాను. స్టవ్ మీద కళాయి పెట్టుకుంటున్నాం. కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలన్నమాట. కళాయి వేడెక్కిన తర్వాత నూనె వేసుకుందారే. కళాయి అయితే వేడి, మా అబ్బాయి ఇంటికి వచ్చాం తిరుపతి, అందుకని మారింది కళాయి పోయాను.
కళ ఏంటి మారిపోయింది?
ఇంకా నూనె వేపుడు సరిపడగా నూనె వేసుకోవాలి. ఉంది కదా, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాం కదా. ఇలా వేసుకుంటున్నాం. ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి ఉంచుకున్నాం కదా, అవి వేసుకుంటున్నాం.
ఇవి కూడా బాగా వేగాలి.
కొంచెం కరివేపాకు, కొత్తిమీర కొంచెం. ఉప్పు వేసి ఉంచుకున్నాం కదా, వీటిని శుభ్రంగా కడుక్కోనమాట. కడిగేస్తున్నాను. ఉప్పు వేసి ఉంచడం వల్ల చూసారా వాటర్ నల్లగా దిగింది. అదిగో వంకాయలు తెల్లగా ఉన్నా వాటర్ నల్లగా వచ్చింది. ఉల్లిపాయలు వేసుకుంటున్నా. చిన్న అల్లం ముక్కను దీంట్లో వేసి దంచుకోవాలి. దంచండి అమ్మా కొంచెం. మా కోడలు దంచుతుందన్నమాట.
మీ కోడలు ఎవరిని దంచుతుంది?
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతున్నా.
ఎక్కువ కాదు, కసాబిసా దంచండి, మెత్తగా బాగోదు.
సరిపోద్దా?
సరిపోద్దా?
సరే, లేదా అల్లం నలిగిందా?
ఇంకొంచెం దంచనా?
ఓకే వస్తుంది, దంచు దంచు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కసాబిసా దంచుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకుంటున్నాం పోపులో. పోపు అయితే వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు వంకాయలు వేసుకుందారే. వంకాయలు ఉప్పు నీటితో కడుక్కున్నాం కదా, కడుక్కోవాలి, ఎందుకంటే ఇప్పుడు మందు కొట్టేస్తున్నారు కాబట్టి ఉప్పు నీటితో కడుక్కోవాలి. వంకాయలు నల్లబడవు, ఈ మందు వల్ల కూడా మంచిది అన్నమాట ఉప్పు నీటితో కడుక్కుంటే. తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాం, ఎవరికి ఎంత ఉప్పు పడుతుందో అంత వేసుకోండి, నాకు సరిపడా మేము వేసుకున్నాం. ఉప్పు, పసుపు,
కనబడలేదు.
పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, అదే సాల్ట్, ఉప్పు కాదు సాల్ట్ వేసాను. పసుపు సాల్ట్ వేసుకున్నాం కదా, పసుపుని శుభ్రంగా కలుపుకోవాలి.
మూత పెట్టండి, మగ్గిపోతే.
అదే మగ్గిపోద్ది. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు కొబ్బరి కూర వేసుకుందారే, మూత పెట్టుకుందారే.
మగ్గాక చూపిస్తాం.
వంకాయలు చూసారా, ఇందాక వేసాం కదా, కొంచెం మగ్గినాయి. ఇంకా కొంచెం ఇంకా మగ్గాలి, ఇదిగో ఇంకా చాలా మగ్గాలి.
ఇంకా వేగాల.
మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
పెట్టండి పెట్టండి, మూత పెట్టండి.
మగ్గిపోయి కొబ్బరి కూర వేసుకుంటారు. కొబ్బరి కూర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు అన్నమాట, అడగట్టేస్తుంది. అది
ఆగు కెమెరామ్యాన్, ఈవిడ చెప్తుంది.
ఇంకా మగ్గిపోయింది. ఇంకా కొంచెం ఒకసారి కూర మగ్గిపోయిందా లేదో చూసుకుంటారు. అయిపోయింది చూసారా, ఇంకా నూనె వదిలేసింది.
అయిపోయింది, నూనె వచ్చింది.
ఇదిగో కూర అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా
ఇంకా స్టవ్ కట్టేసుకుందారే. వంకాయ కొబ్బరి కూర రెడీ. అంటే కూర ఫ్రై అంటే కొంచెం ముద్ద కూర లాంటిది మాట, వేపుడే కానీ ముద్ద కూర లాంటిది.
ఫ్రై ఇది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి.
కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో.
ఇది వంకాయ కొబ్బరికాయ ఫ్రై రెడీ. ఫ్రై కొంచెం ముద్ద కూర కూడా అంటారు దీన్ని.